భారత్ని రెచ్చగొడితే ఎప్పటికైనా పాకిస్తాన్కే నష్టం. గత డెబ్బై సంవత్సరాల చరిత్రలో చూసుకున్నట్లయితే భారత్ని పాకిస్తాన్ రెచ్చగొట్టిన ప్రతిసారి కూడా సాంప్రదాయ యుద్ధంలో ఓడిపోతూనే ఉంది. అయితే ఈ రెండు అణ్వాయుధాలు కలిగినటువంటి దేశం మీద ఎప్పటికైనా సరే భారతే విజయం సాధిస్తుందంటూ అమెరికాలో పదిహేను సంవత్సరాలుగా సిఐఏలో ఏజెంట్గా పనిచేసినటువంటి, అంటే మొదట మిలిటరీలో చేశాడు, తర్వాత సిఐఏలో చేశాడు. సిఐఏ అంటే సెంట్రల్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ. ఈ సెంట్రల్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ అధికారి ఎందుకు ఈరోజు ఈ వ్యాఖ్యలు చేశాడంటే, ఆయన ఈరోజు తన మీడియాకి చెప్పాడు. తన దేశ మీడియాలో రెండు వేల ఒకటిలో జరిగినటువంటి అమెరికా దాడులు ఉన్నాయి కదా, బిన్ లాడెన్ బిన్ లాడెన్ చేసినటువంటి ఆ ఎత్తైనటువంటి ట్విన్ టవర్స్ మీద జరిగినటువంటి దాడి ఏదైతే ఉందో ఆ దాడిలో మూడు వేల మంది చనిపోయారు, ఇరవై ఐదు వేల మంది గాయపడ్డారు. ఆ సంవత్సరమే మన పార్లమెంట్ మీద కూడా దాడి జరిగింది. మేము ఆఫ్ఘనిస్తాన్ వెళ్ళి ఉగ్రవాదుల మీద దాడి చేయాలనుకున్నాం, దాడి చేశాం. ఆసారి చీర మార్చుకొని ఆడవేషంలోనేమొచ్చేసి బిన్ లాడెన్ తప్పించుకున్నాడు. ఆ తర్వాత భారత్ కూడా పాకిస్తాన్ మీద యుద్ధం చేస్తుంది, ఎందుకంటే పార్లమెంట్ మీద దాడి జరిగింది కదా, ఆ దాడికి ప్రతీకారంగా భారత్ యుద్ధం చేస్తుంది అనుకున్నాం. కానీ ఆ రోజు యుద్ధం చేయలేదు. కాకపోతే భారత్ని రెచ్చగొడితే పాకిస్తాన్కే నష్టం. మేము గత చరిత్ర చూస్తున్నట్లయితే పాకిస్తాన్ ఎప్పటికీ కూడా భారతదేశంతో సాంప్రదాయ యుద్ధంలో గెలవలేదు, అది ఎలాంటి టెక్నాలజీ సంపాదించుకున్నా సరే అంటూ ఇప్పుడు ఈ అధికారి కీరవ్ అయితే చెప్పడం జరిగింది.